అయ్యయ్యో, అమ్మాయి పెళ్లి చూపులంటేనే నాకు కాళ్ళు చేతులు ఆడవు. అయ్యో,
నా కల్లుడయ్యే కుర్రాడు బుద్ధిమంతుడా కాదా అనేది నాకు ముఖ్యం కాదు, పెద్ద ఆస్తిపరుడా కాదా అనేది నాకు ముఖ్యం కాదు, బ్రాహ్మణుడా కాదా అనేదే నాకు చాలా ముఖ్యం. మీరు బ్రాహ్మణులవడమే కాదు, మా పక్కింట్లో ఉంటున్నారు, అది ఇంకా సంతోషం.
గెలిచావురా.
But you know one thing, నేను సదాచార బ్రాహ్మణుణ్ణి.
మేం మటుకేం అనాచారమైన బ్రాహ్మణులమా? అక్షరాల సదాచార బ్రాహ్మణులమే.
నాన్న, అమ్మాయి.
అమ్మాయిని బాగా చూడు, ఆ తర్వాత నచ్చలేదనకూడదు.
అలాగే.
అమ్మాయి చేతిలో ఏమిటి?
కేకు ముక్కలో
కేక నాకు చాలా ఇష్టం.
నాకు కూడా.
కూర్చో కూర్చో.
ఇక నేను లోపలికి వెళ్తాను నాన్న.
కేకు బాగుందా?
ఓ బాగుంది. అబద్ధం చెప్పకూడదు, చాలా బాగుంది.
కేకులో గుడ్డు కలుపుతారనేది మీకు తెలీదు?
కేకులో గుడ్డు కలుపుతారని ఎవరికి మాత్రం తెలుసు.
తెలుసుకోవాలి. వాడే సదాచారమైన బ్రాహ్మణుడు. నువ్వు అరకొర బ్రాహ్మణుడివి. So you get up and get out.
మాటికి 30 సార్లు బ్రాహ్మడు బ్రాహ్మడు అని అంటున్నావే. ఓయ్ వేటూరి, నువ్వు కూర్చున్నావే చక్రాల కుర్చీ, అది చేసింది బ్రాహ్మడా? మీ ఆవిడ కట్టుకుందే పట్టు చీర, అది నేసింది బ్రాహ్మడా? అంతెందుకు, మీ ఆవిడ మెడలోను మా ఆవిడ మెడలోను వేలాడుతుందే తాళి, అది కట్టిన నువ్వు నేనయ్యా బ్రాహ్మణం, అది చేసిన వాడు బ్రాహ్మడు కాడు. సరా ఇటు చూడు, నీ బోటి వాళ్ళు ఒకరిద్దరు ఉండబట్టే నా బోటి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
ఏమండి, పక్క వాళ్లకు ద్రోహం చేయకుండా మనసుకు నచ్చినట్లు జీవితాన్ని గడపాలి, అదే కదా ముఖ్యం. అలాంటిది ఈ కాలంలో కూడా ఆచారం అనుష్ఠానం అంటే ఎలాగండి?
ఆపవే, నాకు మాత్రమే ఇవన్నీ ఉన్నాయనా? ఏ నాయుడు గారైనా, ఏ శెట్టి గారైనా, ఏ కాపువారైనా, ఏ రాజుగారైనా, ఏ రెడ్డి గారైనా ఇంట్లో పిల్లలు చేసుకుంటారా? ఒక్క పూట భోజనమైనా చేస్తారా? అంతెందుకో, అట్లీస్ట్ ఒక్క గ్లాసు మంచి తీర్థమైనా తాగుతారా?
అది కొంతమంది చేస్తారండి.
Note that point. కొంతమంది అంటే చాలా మంది అలా చెయ్యలేరు అనే కదా. ఆ చాలా మందిలో నేను ఒక్కణ్ణి. నాకు ఆచార గౌరవాలే ముఖ్యం, నాకు నేనే ముఖ్యం, నేను నేను నేను.
ఊరికే నేను నేను నేనని మిడిచిపెడుతున్నారే. నేను నేను అని అంటుంటే ఎవ్వరూ మనతో కలవరసలు. అంతెందుకు, నేను నేను అంటుంటే మన పెదాలు కూడా కలవడం లేదు తెలుసా? మనం మనం అని చూడండి, పెదాలు కలుస్తాయి.
బాగుందే, వెరీ గుడ్. అవును, నువ్వెందుకు మడి చీర కట్టుకున్నావుట? అందరిలాగే మామూలు చీర కట్టుకోవచ్చు కదూ.
అది అది నాకు అలవాటైంది.
నాకు ఆచారం అనుష్ఠానం పొగరు అన్నీ అలవాటైనాయి. ఒక్కటి తెలుసుకో, లోకంలో అన్నిటికంటే ఈజీ అయింది పక్క వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం. చాలా కష్టమైంది ఏమిటో తెలుసటో, ఆ అడ్వైజ్ని ఫాలో అవ్వడం.
అయ్యో రామచంద్ర.
సార్, అడిగానని తప్పుగా అనుకోకండి, నాదో చిన్న సందేహం.
అడగరాకు పక్షి, కోర్టులో ఎటు అడగవు, ఇంట్లో అయినా అడిగి చావు.
ఒకవేళ పొరపాటున బై ఛాన్స్ జరగదు జరగదు, జరగకూడదు. ఒకవేళ జరిగిందంటే మన జానకి ఎవరినైనా లవ్ చేసి కులాంతర వివాహం చేసుకుంటే?
ఏమిట్రా అది? రెండు హత్యలు, ఒక ఆత్మహత్య. నా కూతుర్ని ఎవడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడో ఆ దౌర్భాగ్యుణ్ణి హత్య చేసి నేను ఆత్మహత్య చేసుకుంటాను.